ఏమైందమ్మా నాకు అసలు ఒక ముచ్చట చెప్తలు ఇట్లా ఆమ్లెట్ వేస్తున్నా అని చెప్పి అలగసలగా వేసుకుంటాను. ఏంది
ఏంటిదే
ఆమ్లెట్? నాకేమా?
నీకే ఇది,
నాకేనా? చెప్పకపోతే అన్నీ తెలుసుకుంటానేమో ఆటోమేటిక్గా.
ఇక తిని పోతావు కదా, పోయేది ఉందని చేస్తున్నా.
ఓహో అట్లా. అదే వరుణ్ వచ్చే టైం కదా, మరి వరుణ్ కోసం చేస్తానో నా కోసం చేస్తానో అని చెప్పి దానిలో
వాడిని పోవాలి నేను స్కూల్ కాడికి తీసుకురావడానికి.
దాన్ని పెంచబట్టి వంచరాదమ్మా దాన్ని, దాంతో ఎందుకు అటు ఇటు అంట. దాన్నే వంచు.
ఎందుకు అవసరం చాలు కానీ మళ్ళీ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇగో మా ఇంట్లో అసలు ఏ టైం అని ఏముండదు, ఏ టైం కంటే అదే ఏ తినబుద్ధి అయితే అది చేసుకోవాలి. అప్పుడే వండుకునేది. పొద్దుగాల వండిందే నైట్ దాకా తినాలనే రూల్ ఏం లేదు. గట్ల ఉంటుంది మా ఇంట్లో.
అంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఏందో బను లెక్క గింత దొడ్డు ఉంటుందా? ఏమన్నా ఎత్తావా దానిలో? మరి అట్లా కనిపించదు ఎక్కడ.
ఏమయ్యా
బాగా దొడ్డుంది మరి బను లెక్క.
ఆమ్లెట్ ఆమ్లెట్ టమాటా కూర తిందాం. నీకు పెట్టి పోవాలి, నేను స్కూల్ కాడికి పోవాలి. నేను ఏ రారు వాళ్ళు, లంగలు ఉన్నారు, బెల్లులు కొట్టేస్తారు ఇండ్ల ముందటి సక్కారమ్మంటే.
రారా వాళ్ళు ఊకేమండాలో పడిపోతావు. ఈ మోపురాలంతా లంగాలు ఉండి తట్టున్నారు కదా.
పిచ్చి పిచ్చి కథలు ఉంటాయేమే, మెంటల్ గాళ్ళతో పరిశాలు ఉన్నట్టున్నది అవలగాళ్ళు. ఎవరైనా పడుకుంటారు ఈ టైంలో వాళ్ళు బెల్లు కొట్టుకుంటూ వస్తారు, చక్కగా వస్తలే రోడ్ల మీద.
ఎవరు చిన్నగాడా శివగాడా వరనా?
మొన్ననైతే శివగాడు చేసిండట, శివగాడ చిన్నగాడ చేసిండంట.
ఏ వరుణైతే అట్లా చేయడమ్మా, వీనికి అంతా మరీ అట్లా ఏమి ఉండదు, అట్లా కొట్టద్దని చెప్పి.
సరే నీకు భోజనం చేసి పెట్టిపోవాలనా?
నీ ఆమ్లెట్ పట్టుకొని ఒక
ఏందది ఇట్లనేనా నువ్వు వీడియో తీసేమో కానీ నాకు ఇంకో పని ఎక్కువ పెడతావు ఎందుకట్లా?
కాళ్ళ కింద పెడతారమ్మా, తిని పక్క పెట్టుకోవాలి కానీ నువ్వు కథ గమ్మతుంది.
అవి పక్కకే ఉన్నాయి పోయి,
అరే అట్లా ఏ పిల్ల, అట్లా అనకు పిల్ల నన్ను.
అవి పక్కకే ఉంటాయి నొక్కి మళ్ళీ పక్కకు పెట్టాలి పాసు పెట్టాలని చెప్తావు.
అరే అట్లా అనకు పిల్ల,
ఇంకా ముయ్యి చాలు కానీ
బువ్వ అయిందా పిల్ల?
అన్నం ఉంది పొద్దుందే, ఇంకా అన్నం కూడా వండుతారా ఇప్పుడు నీకు?
అంతేనా? అన్ని గరం గరం కూర వస్తే అవుతుంది ఫ్రెండ్స్, టమాటా కూర. వరణచ్చినాక మరి అందరం కలిసి తినపోదమా? నాకేసి మళ్ళీ ఫోను నేను వెళ్ళిపోలే.
అదే నీకు పోయేది ఉందన్నం అని చెప్పేసి తొందరగా చేస్తా.
గరం గరం కూర చూడు, ఆమ్లెట్.
దాగో పిల్లి వస్తుందిగా,
పిల్లి పోయిరమ్మంటావు స్కూల్ కాడికి?
ఆగో ఎగ్ వాసన వచ్చిందంటే పిల్లి వస్తుంది. సరే నేను పోతున్నావు, టైం
ఏమమ్మా గట్లు నాకు నాకు
కడుకొచ్చుకోపోను.
ఓకే సరే రైట్ ఫ్రెండ్స్.
పోయింది.
అన్నం తినమంటే స్కూల్ వస్తే గిట్నే తింటా. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తే కామెంట్ చేయరు బేట. ఇగో హాఫ్ అన్ అవరే తినబట్టి ఏమంటాం ఎట్లా అంటాం.
హాఫ్ అన్ అవర్ తింటుంది, గంట కూడా.
ఏమైంది రా వాడు స్నానం చేసిండు ఇప్పుడు
ఏ రారా, అన్నం పెట్టినారా అట్లా
8 అవుతుంది. రారా గుడుగా మన గుడితోటి తినిపించాలన్నట. చూడు ఫ్రెండ్స్, ఈ అబ్బాయి ఎంత పెద్దగా ఉన్నాడు. ఈ వయసులో సూత వాడు అన్నం తినిపిస్తుంది మమ్మీతోటి చేతితోటి తింటున్నా అంటే వాడు ఎంత అదృష్టవంతుడు.
తింటాడు, కిందికో మీదికో కానీ ఇక అటు ఇటు చూసుకుంటా తినడు చెప్పండి.
అదృష్టవంతుడు కాదు, వానికి తినుడు చేత కాదు, అసలు ముచ్చట గది. అంతేనారా?
అంతే మరి.
మరి స్కూల్లో తింటారా మీరు? గిట్నే చేస్తారా? ఆయమ్మను కలిపెట్టి తిరిపి మనం మీ అన్నం తినుడు చెక్ చేయలేదు కావచ్చు ఇప్పటి వరకు ఎవరు. మీరు అన్నం తినుడు ఇంకెవరు ఏ సారి చెక్ చేయలేదు కావచ్చు.
ఇంకా చెప్పాలి ఫస్ట్, గీరికి కాదు కానీ
వాడు ఇంకా అటు ఇటు పర్వాలేదు, వాడు దోశలు తెస్తే అసలు నేను ఈడ పెట్టి కాలెక్కలు కడకచ్చుకునే వరకు ఆల్రెడీ తింటాడు, బెడ్ ఎక్కుతాడు ఫోన్ పట్టుకొని.
మరి ఏంది
దోశలు ఏమైనా తినేటట్టు సాయంత్రం పూట మళ్ళీ రోజు వీళ్ళకు 8:30 వరకు వండుకుంటారు కదా, ఇక 8:30 వరకు ఇక షురు చేస్తారు అన్నమాట.
అవి పెట్టద్దు, బూట్లే వాడు
ఇక మెల్లే ఇద్దరు బదురుకుంటారు, అరే అరే డాడీని ఏమన్నా తెమ్మనరా అని చెప్పి ఆమంటది. అరే అక్క నేను చెప్తే మమ్మీ తిడుతుంది అని చెప్పి వాడంటాడు.
వాటర్
మెల్లే వాళ్ళ మమ్మీ బయటకో లేకపోతే మోరికాడికి అటు ఇటు కొడతాడు, మెల్లే వచ్చి షోలు లేపుతారు, పోయి సపరేకుంటారు. ఇక నేనేమో ఇక తాళం వేసేస్తా అని చెప్పి వాళ్ళ మమ్మీ పోతుంది కిందికి. పోయినప్పుడు ఇగో పిల్లలకి ఏమన్నా అని చెప్పి ఆయనతో నేను 50 రూపాయలు ఇస్తే ఇక అప్పుడు తిట్టుకుంటా తిట్టుకునేది ఇస్తుంది. ఇక అవి గసోటి అయితే తింటారు కానీ ఇక గిట్ల అన్నం తినమంటే మాత్రం తినరు. ఏ తింటావు తింటావు,
తిన్నావు అనుకోండి.
నువ్వు నీ చేతులతో నువ్వు తినాలిరా, మమ్మీ తినిపించిన రోజులు గట్టినే ఉంటావు బలి లెక్క.
శివగానికి వాళ్ళ మమ్మీ తినబెడుతుందా? చిన్నగానికి శివగానికి ఎనడన్నా?
నిస్తా నిస్తా. అరే మళ్ళీ పోతున్నా ఎక్కడి అమ్మ వాటరు?
అయ్యో మళ్ళీ బాటిల్ ఇప్పుడు ఏం బాటిల్ తీసిందో పొయ్యి.
ఫ్రిడ్జ్లో వాటర్ ముద్ద తీయకుండా పెట్టారు, అవి నీళ్ళన్నీ పోయినాయి. ఇక వీళ్ళ మమ్మీ ఇప్పుడు ఏదో కెవరు ఉందని చెప్పి కోపానికి అత్తలేగా, లేకపోతే కొట్టినంత పని చేస్తాం.
అప్పుడు ఒకసారి అట్లే అయింది మధ్యాహ్నం కూడా, అట్లా తాగొద్దు నీళ్ళు అని చెప్పి
మమ్మీ తినిపించిన రోజు తాగిపించిన రోజు గట్టిన ఉంటావు బలి లెక్క. నీ చేతులతోటి నువ్వు కలుపుకొని తిన్న రోజే నువ్వు దొడ్డుకుంటావు. ఆమ్లెట్ అంటే ఆమ్లెట్, ఏదంటే అది తీసుకొచ్చి
పెడితే ఏం తెలుస్తలేదు. ఆ కింద తోడు సిరి ఇంకా మొరివా నువ్వు
కొట్టినా బెదిరి ఊరికినా వెనకకు పోరడికి అంత దూరం అయింది ఒకటేసారి.
వేరే తీయపోయినావు నాన్న, మరి వేరే బట్టతో అది బాగా పచ్చిపోయినట్టుంది.
అరే.
మస్తు వస్తున్నాయిగా వాటరు, ఇంకో డబ్బు పోయినట్టున్నది.